సాహితీ ప్రియులందరికీ హృదయపూర్వక నమస్కారములు. సామాజిక అసమానతలపై ఏవగింపు, సంస్కరణల ఫలాలు చేతికి అందగలవన్న ఆశ రగులుకుంటున్న తరుణంలో వర్ణాశ్రమ ధర్మాల పరిరక్షణను సమర్థించే లక్షణాలు ముందుకొస్తున్న వైనం జాషువాను కలవరపరిచాయి. హక్కుల సాధనకు ఉద్యమించే తరుణం ఆసన్నమైందని భావించాడు. హక్కుల సాధన దిశగా సాగిన ప్రస్థానంలో జాషువా ఎత్తిన అనల పతాకం గబ్బిలం. కవి కోకిల, కవితా విశారద, నవయుగ కవి చక్రవర్తి, విశ్వకవి సామ్రాట్ మొదలగు బిరుదులను పొందిన విశ్వనరుడిగా విఖ్యాతి చెందిన గుర్రం జాషువా గారిచే రచింపబడిన గబ్బిలం అను ఖండకావ్యంలోని ఈ పద్యాలు. నవయుగ కవి చక్రవర్తి బిరుదాంకితులైనటువంటి శ్రీ గుర్రము జాషువా గారు రాసినటువంటి గబ్బిలంలోని పద్యాలు రెండవ భాగం. కృష్ణరాయల వారి ఎడబాటు సీకట్లు ముసరి దిక్కులలో నమసలు వేళ, భూరి వాంగ్మయ లక్ష్మి దారెబత్తము తోడ తంజాపురము వంక ధరలు వేళ, వెంకట కవి తెలుగు పంకేరుహాక్షికి శ్లేషోక్తులలవాటు చేయువేళ, పచ్చ పచ్చని ముద్దు పలని ముద్దులకైత శృంగార రసము వర్షించువేళ, మువ్వ గోపాల దేవుని పూజ సేయ ఘనుడు క్షేత్రయ కలమందు కొని వేళ, అపరరాయలు రకునాథ నృపతి విభుడు కట్టుకొన్నాడు సత్కీర్తి కుట్టిమంబు. కృష్ణరాయల వారి ఎడబాటు సీకట్లు ముసరు దిక్కులలో నమసలు వేళ, భూరి వాంగ్మయ లక్ష్మి దారె బత్తెము తోడ తంజాపురము వంకదరలు వేళ, వెంకట కవి తెలుగు పంకేరుహాక్షికి శ్లేషోక్తులలవాటు చేయువేళ, పచ్చ పచ్చని ముద్దు పలని ముద్దులకైత శృంగార రసము వర్షించు వేళ, మువ్వ గోపాల దేవుని పూజ సేయం గనుడు క్షేత్రయ కలమందు కొని నివేల నపరరాయలు రఘునాథనుపతి విభుడు కట్టుకొన్నాడు సత్కీర్తి కుట్టిమంబు. తనువు పొంగ సరస్వతీ మహలు సందర్శించి తంజాపురీ మనుజాదీసుల యోలగంబను పరామర్శించి పొమ్ముత్తరంబునకు ద్రావిడ భూములం గడసి ఓబోదోచెడెన్ వాడువారని శౌర్యంబు సుమించు తెలుగు పులిమేరన్ నేత్ర పర్వంబుగన్. తనువు పొంగ సరస్వతీ మహలు సందర్శించి తంజాపురి మనుజాదీసుల యోలగంబును పరామర్శించి పొమ్ముత్తరంబునకు ద్రావిడ భూములం గడిసి పోబోదోచెడిన్ వాడువారని శౌర్యంబు సుమించు తొల్గు పొలిమేరన్ నేత్ర పర్వంబుగం. యతియం ప్రాసయులేని సంస్కృత కవిత్వారణ్యమందున్న భారత వేదాన పదేను పర్వములు కాంద్రత్వంబు నేర్పించి శాశ్వతుడైపోయిన తిక్కయజ్వకుం నివాసంబైన నెల్లూరికిన్ నతులర్పింపుము స్నానమాడు మతి గణ్యంబైన పెన్నానదిన్. యతియం ప్రాసయులేని సంస్కృత కవిత్వారణ్యమందున్న భారత వేదాన పదేను పర్వములు కాంద్రత్వంబు నేర్పించి శాశ్వతుడైపోయిన తిక్కయజ్వకు నివాసంబైన నెల్లూరికిన్ నతులర్పింపుము స్నానమాడు మతి గణ్యంబైన పెన్నానదిన్.
ఒక పల్కు జానతనమున సఖియలు నెల్లూరు సీమ సత్కవి వరుళం తికమకలు పెట్టగలరని పుకారుగలదది అబద్ధమో నిక్కువమో. ఒక పల్కు జానతనమున సఖియలు నెల్లూరి సీమ సత్కవి వరుళం తికమకలు పెట్టగలరని పుకారుగలదది అబద్ధమో నిక్కువమో. హంపీ క్షేత్రము జూసిపోవలయు నమ్మహా తెలుగు రాజ్యంపు నైలింప స్త్రీలకొకానొకప్పుడది కేళీరంగ మేతద్రమా శంపావల్లరులారిపోయిన ప్రదేశం బంధు నీ బంధుగుల్ కొంపల్గట్టి నివాసముండెదరు నీ కుంకూర్తురానందమున్. హంపీ క్షేత్రము చూసిపోవలయునం మహాతెల్గు రాజ్యంపు నైలింప శ్రీలకొకానొకప్పుడది కేళీరంగమేతద్రమా శంపావల్లరులారిపోయిన ప్రదేశం బంధు నీ బంధుగుల్ కొంపల్గట్టి నివాసముండెదరు నీకుంగూర్తురానందమున్. పరదా పద్ధతి మాన్పిరో సిరికి కుప్పల్వోసి ఎంగళ్ళ ఎందరు మాణిక్యములమినా రచటం మున్నో పక్షిని మురురాయర గండండు మహేంద్ర వైభవముతో నాంద క్షమామండలిన్ పరిపాలించిన నాటి పెంపును దలంపున్మేను గంపించెడిన్. పరదా పద్ధతి మాన్పిరో సిరికి కుప్పల్వోసి ఎంగల్లు ఎందరు మాణిక్యములమ్మినారచట మున్నో పక్షిని మురురాయర గండండు మహేంద్ర వైభవముతో ఆంధ్ర క్షమామండలిన్ పరిపాలించిన నాటి పెంపును దలంపున్ మేను కంపించిడిన్. పగతు రసూయ సేత కరవాలమునందను వెల్లజెండినన్ జిగిరిసియున్న ఉగ్ర నరసింహుని భీమ దృగంచలంబులన్ పొగలడి ఓవలదతని మ్రోల నిమేషము నిల్వజాలినన్ ఖగసతి నిన్ను ధైర్యవతిగా గణియింతురు వీరయోధులున్. పగతు రసూయ చేత కరవాలమునందను వెల్లజెండినన్ జిగిరిచియున్న యుగ్ర నరసింహుని భీమదృగంచలంబులన్ పొగలుడివోవలేదతని మ్రోల నిమేషము నిల్వజాలినన్ ఖగసతి నిన్ను ధైర్యవతిగా గణియింతురు వీరయోధులున్. ఏనిక వంటి సానువు గణేశునున్నని బొజ్జ మీద గాలునగలేదు తుమ్మెద తదుజ్వల శిల్పమకండ తుంగభద్రా నది కప్పగించుకొని దద్దములైన తెలుగువారి విద్యానగరాన జిందుమకయశ్రుకణంబునుపాయనంబుగన్. ఏనిక వంటి సానువు గణేశునున్నని బొజ్జ మీద గాలునగలేదు తుమ్మెద తజుజ్వల శిల్పమకండ తుంగభద్రా నది కప్పగించుకొని దద్దములైన తెలుగువారి విద్యానగరాన చింధుముఖయశ్రుకణంబు నుపాయనంబుగన్. సరసుడు కృష్ణభూవిభుడు స్వారియునర్చిన పారసీ హుమాదొరల కురాగ్రహల్యలను దున్నిన భూములలో ఆంధ్ర సుందరులొకనాడు నాటుకొనినారు దిగంత జయ ప్రరోహముల్ గరిసెల నించినారరువుగా ఫలించిన సుప్రతిష్టల.
సరసుడు కృష్ణభూవిభుడు స్వారియనర్చిన పారసీ హుమాదొరల కురాగ్రహల్యలను దున్నిన భూములలోన ఆంధ్ర సుందరులకనాడు నాటుకొనినారు దిగంత జయప్రరోహముల్ గరిసెలు నించినారువుగా ఫలించిన సుప్రతిష్టల. మురురాయరగండడురేగడినాడు విద్యానగర రాజవీధులందు మేలైన పట్టుడేరాలెత్తరినాడు పారసీక గురాల బెరగాండ్రు ఇనపరోకల్ల సాధన సేయవీనాడు కొమ్మునిక్కిన భద్ర కుంజరములు తెలుగు స్కందావరముల నిండదీనాడు మరఫిరంగులు తెల్ల దొరల దండు మణిమయంబైన ఆంధ్ర సామ్రాజ్యరథము భువికి గృంకిన పదియునారవ శతాబ్ది కృష్ణ విభువీట ప్రొద్దు కృంకినిది మొదలు రుసికఘాంగన తెల్లవారినిది లేదు. మురురాయర గండడూరేగడినాడు విద్యానగర రాజవీధులందు మేలైన పట్టుడేరాలెత్తరినాడు పారసీక గురాల బెరగాండ్రు ఇనుపరోకల్ల సాధన సేయవీనాడు కొమ్మునిక్కిన భద్ర కుంజరములు తెలుగు స్కందావారముల నిండదీనాడు మరఫిరంగుల తెల్ల దొరల దండు మణిమయంబైన ఆంధ్ర సామ్రాజ్యరథము భువికి గృంకిన పదియునారవ శతాబ్ది కృష్ణ విభువీట ప్రొద్దుకింకినది మొదలు ఋషికఘాంగన తెల్లవారినది లేదు. కంచర్ల శ్రీకృష్ణ గంధర్వుడేలినా నగరంబు దున్నించినారు ఓసి. వినుకొండ విభుని రాయుని భాస్కరుని కోట బురుజులు పును నేల కొరగదన్నీ పల్నాటి దొరల సుంబత్ప్రభాజ్వాలం సాటికెక్కని నాగులేటగలిపి వినుతిగాంచిన కొండవీటి సామ్రాజ్యంబు ఉక్కు కత్తుల బావి కొప్పగించి ఉడుకు నెత్తుట చేతులు కడిగికున్న కాల పురుషుని పెనుదుండగములు దలచి మనసు నలిగిన గుంటూరు మండలంబు నరసిపోవమ్మా జన్మ ధన్యత వహింపా. కంచర్ల శ్రీకృష్ణ గంధర్వుడేలిన నగరంబు దున్నించినారు ఓసి వినుకొండ విభుని రాయని భాస్కరుని కోట బురుజులు పును నేల కొరగదన్ని పల్నాటి దొరల సుంబత్ప్రపాత జ్వాల సాటికెక్కని నాగులేట గలిపి వినుతిగాంచిన కొండ వీటి సామ్రాజ్యంబు నుక్కు కత్తుల బావి కొప్పగించి ఉడుకు నెత్తుట చేతులు కడిగి కొన్న కాల పురుషుని పెనుదుండగములు దలచి మనసు నలిగిన గుంటూరు మండలంబు నరసిపోవమ్మా జన్మ ధన్యత వహింప. ప్రొద్దునకు వన్నెబెట్టిన ఇద్దరు భాస్కరులు పుడమి నేలగ సొగసుల్ దిద్దినిది మేన వయసున పెద్దది గుంటూరు సీమ పెరసీమలలో. ప్రొద్దునకు వన్నెబెట్టిన ఇద్దరు భాస్కరులు పుడమి నేలగ సొగసుల్ దిద్దినిది మేన వయసున పెద్దది గుంటూరు సీమ పెరసీమలలో. కరుచైపోయే తెలుంగు రక్తమతిలోక స్వచ్ఛ శౌర్యంబు సోదరీ వ్యర్థంబగు కోడె పందెపు తగాదాలందు పల్నాటిలో నరుదార్మిని విలిన్ వినోదముగ కార్యం పూడి తిర్నాళ్ళ తత్కరబాలంబులు త్రుప్పు పట్టి ఇప్పుడు కల్పించు నారాటము. కరుచైపోయే తెలుంగు రక్తమతిలోక స్వచ్ఛ శౌర్యంబు సోదరీ వ్యర్థంబగు కోడి పందపు తగాదాలందు పల్నాటిలో నరుదార్మిని విలన్ వినోదముగ కార్యం పూడి తిర్నాల తత్కరవాలంబులు త్రుప్పు పట్టి ఇప్పుడు కల్పించు నారాటము.
కృతులంది కృతుల సంగిన వితరణ రతులైన కొండవీటి నృపుల ఉన్నతియుం పతనం విపుడు కృతులై కొండల నలంకరించి జితించన్. కృతులంది కృతుల సంగిన వితరణ రతులైన కొండవీటి నృపుల యున్నతియుం పతనం విప్పుడు కృతులై కొండల నలంకరించి జితించన్. విసిగి విరక్తిసే తెలుగు వీధులలో ఒక పిచ్చివానిగా మసలిన రెడ్డి రాజు ముని మాన్యుడు వేమన యసుదారగా విసరిన కావ్యముల్ శ్రవణ పేయముగా ప్రతి శబ్దమీనిడిన్. దశల నలంతి పోలికిల దీయదనంబున భావ సంపదన్. విసిగి విరక్తిసే తెలుగు వీధులలో ఒక పిచ్చివానిగా మసలిన రెడ్డిరాజు మునిమాన్యుడు వేమన యసుధారగా విసరిన కావ్యముల్ శ్రవణ ప్రేయముగా ప్రతి శబ్దమీనిడిన్. తెసల నలంతి పోలికిల తీయదనంబున భావ సంపదను. జలదవ్రాతము తోడుగా యవల కృష్ణా తీర దివ్యస్థలు గలయం గృమ్మగ సాగిపొమ్ము కవిలోక బ్రహ్మ నన్నయ్యకు నిలయం వైతగురాన్మహేంద్రపురికిన్ విద్వత్స భారంజిత స్థలికిన్ పూర్వచలుక్య భూపతుల రత్నస్థాపితాస్థానానికిన్. జలద వ్రాతము తోడుగా యవల కృష్ణాతీర దివ్యస్థలుల్ గలయం గృమున సాగిపొమ్ము కవిలోక బ్రహ్మ నన్నయ్యకున్ నిలయం వైతగురాన్ మహేంద్రపురికిన్ విద్వత్స భారంజిత స్థలికిన్ పూర్వశలుక్య భూపతుల రత్నస్థాపితాస్థానానికిన్.
ఎచట చూసినన్ ప్రతిపదించు కలంబలె పచ్చ పచ్చగా రచలకెక్కు కన్నడ సరస్వతి నారయ మానసంబులో ముచ్చరకించిన నయక విమాన్యుడు రాజమహేంద్రునాన తానిచిట చేయి చేసుకునియన్ ప్రథమాంధ్ర కవిత్వ సృష్టికిన్. ఎచ్చట చూసినన్ ప్రతిపదించు కలంబలె పచ్చ పచ్చగా రచలకెక్కు కన్నడ సరస్వతి నారయ మానసంబులో ముచ్చరకించిన నయక విమాన్యుడు రాజమహేంద్రునాన తానిచ్చట చేయి చేసుకొనియన్ ప్రథమాంధ్ర కవిత్వ సృష్టికిన్. రెండున్నర పర్వంబులు పిండిన రసములు కునట్టి పెనుజరుకు గడన్ పాండవుల చరితనన్నయ పండించన్ తెలుగులోన ప్రజ్ఞానితుడై. రెండున్నర పర్వంబులు పిండిన రసములు కునట్టి పెనుచెరుకు గడన్ పాండవుల చరితనన్నయ పండించన్ తెలుగులోన ప్రజ్ఞాన్వితుడై. జన విపుండైన విష్ణువర్ధని నాటి గౌతమీ గంగ నీకు స్వాగతము సంగు వీరమగాణములుద్భవిల్లునట్టి గరిక పోచయునాకర్షకము కదమ్మా. జన విపుండైన విష్ణువర్ధను నాటి గౌతమీ గంగ నీకు స్వాగతము సంగు వీరమగాణములనుద్భవిల్లునట్టి గరిక పోచయునాకర్షకము కదమ్మా. తొలి సారంగధరుండు వట్టి అపవాదున్నెత్తిపై దాల్చి కత్తులు పాలైన విషాదగాథ వినలేదో నీవు చిత్రాంగి మేడలలో మూలుగుచున్నవిప్పటికి గూడన్ బావురాలు. నీతికిన్ బలైపోయిన రాజనందనుని దౌర్భాగ్యంబును హింపుచున్ తొలి సారంగధరుండు వట్టి అపవాదు నెత్తిపై దాల్చి కత్తులు పాలైన విషాదగాథ వినలేదో నీవు. చిత్రాంగి మేడలలో మూలుగుచున్నవిప్పటికి గూడన్ బావురాల్. నీతికిన్ బలైపోయిన రాజనందనుని దౌర్భాగ్యంబును హింపుచున్. అజ్జాయింతువో చుట్టు మార్గమని ద్రాక్షారామ భీమేశ్వరుండు జీలేని దయా స్వభావుడు ప్రభావోల్లాసిము ప్రొద్దుల గజ్జం కట్టడి నాట్యగాడతడు సాక్షాత్కారమున్ చెందిన మజ్జాత్యుద్ధరణంబుగల్గగలదమ్మా పొమ్ము సేవింపగల్. అజ్జాయింతువో చుట్టు మార్గమని ద్రాక్షారామ భీమేశ్వరుండు ఉజ్జీలేని దయా స్వభావుడు ప్రభావోల్లాసిము ప్రొద్దులు గజ్జం కట్టడి నాట్యగాడతడు సాక్షాత్కారము చెందిన మజ్జాత్యుద్ధరణంబుగల్గ గలదమ్మా పొమ్ము సేవింపగ.
నిద్దంపులేత కస్తూరి ముద్దవనుచు నిన్ను చూసి ముచ్చట పడిరా ముద్దియలు ముచ్చటించెద రొద్దిక శ్రీనాథ కవి బహూకరణముగన్. నిద్దంపులేత కస్తూరి ముద్దవనుచు నిన్ను చూసి ముచ్చటపడి రా ముద్దియలు ముచ్చటించెద రొద్దిక శ్రీనాథ కవి బహూకరణముగన్.